Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాము. పరిశుద్ధ గ్రంథములో రెండో రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణముకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతనిని బలవంతము చేసెను. గనురాలు, బైబిల్లో గనులు, గనురాండ్రు అను మాటలు చాలా కొద్దిగా మాత్రమే వాడడం జరిగింది. ఈవిడ గురించి వ్రాయబడిన మాట గనురాలైన షూనేమీయురాలు. బైబిల్లో మరొక సందర్భంలో ఉంటుంది, నూతన నిబంధన గ్రంథములో ఘనత వహించిన థియోఫిలా అనే మాట ఉంటుంది. ఒక సంఘం గురించి బైబిల్లో వ్రాయబడింది, ఘనమైన బెరియా సంఘము. నయమాను అని ఒక అన్యుడు ఉన్నాడు బైబిల్లో పాత నిబంధనలో. అతని గురించి నయమాను గనుడు అనే మాట వ్రాయబడి ఉంటుంది. అందరికీ ఈ మాటలు వర్తించవు, కొందరికి మాత్రమే ఈ మాటలు పరిమితం కావడం గమనార్హం. ఈమె దేవుని దృష్టిలోనూ మానవుల దృష్టిలోనూ గనురాలే. తెలుగులో గనురాలు అనుంది, ఇంగ్లీషులో గ్రేట్ ఉమెన్ అని కేజీవి బైబిల్లో ఉంది, ఇంగ్లీష్ బైబిల్లో. ఇంకో మాట నోబెల్ ఉమెన్ అని వ్రాయబడి ఉంది. ఈమె ఏ విషయంలో గనురాలు అని ధ్యానిస్తే, ప్రవక్తను భోజనమునకు రమ్మని బలవంతం చేసింది. ఎలీషా ప్రవక్తని భోజనానికి రమ్మని బలవంతం చేసింది. అదే రెండో రాజుల గ్రంథములో నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము. కొందరు భోజనము చేయమని బలవంతం చేయరు. సర్వసాధారణంగా జనరల్గా అడుగుతారు భోజనం చేయండి అని. మొహమాటం కోసం అడిగేవారు కొంతమంది, అడగకపోతే ఏమైనా అనుకుంటారు అని అడిగేవారు మరికొంతమంది. తినండి తినండి అంటారు, కానీ నిజంగా అడగరు. ఈ తల్లి ప్రవక్తను బలవంతం చేసింది. ఇలా చేయడం ద్వారా ఎరుగకయ్యే మనము దేవదూతలకు ఆతిథ్యమిస్తున్నాం అని హెబ్రీ పత్రికలో పదమూడు రెండులో ఉంది. నిజంగా ఒక సేవకుడిని భోజనం చేయమని ఎంత ఒత్తిడి తీసుకొచ్చేసిందో.
ఈమె ప్రేమ చూపుటలో కూడా గనురాలే. అక్కడే రెండో రాజులు నాలుగో అధ్యాయము పదో వచనంలో వీళ్ళకు ఒక సొంత గృహం ఉంది. ఈ సొంత గృహం మీద ఒక చిన్న గది కట్టించి ఈ దైవ సేవకుడిని ఎలీషాకి అతని కొరకు ఓ చక్కటి మంచము, ఓ చక్కటి బల్ల, పీట, దీపస్తంభం ఉంచింది. ఎంత ప్రేమ కలిగిన తల్లో గమనించారా? భర్త అనుమతితో ప్రవక్తకు పై విషయాలన్నీ కూడా ఆ జరిగించి ఆమె ప్రేమ క్రియాపూర్వకంగా చూపించగలిగింది. నిస్వార్థపూరితమైనది. జీవము లేని వస్తువులను ప్రవక్తకిచ్చి జీవము కలిగిన వాటిని ఆవిడ పొందగలిగింది. ఇదియే ఆవిడ దాతృత్వ రహస్యము. ఇచ్చిన వారు ఎప్పుడూ కూడా తిరిగి పొందగలుగుతారు. బైబిల్ అందుకే అంది, ఇవ్వండి మీకు ఇవ్వబడుతుంది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నిజంగా వీరింటిలో ఒక లోటు ఉంది. ఆ లోటు నిజంగా చాలా కాలము లోటు లోటుగానే ఉంది. ఈవిడి ఒక ఆతిథ్యం ఇచ్చే విషయంలో ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాం కూడా అలాగే దైవ సేవకులకు ఆతిథ్యం ఇచ్చి మధ్యాహ్నపు వేళ వారికి భోజనాన్ని ఏర్పాటు చేసి మరలా సంవత్సరం కల్లా అతడు ఒక ప్రతిఫలాన్ని, ఓ చక్కని బహుమానాన్ని పొందగలిగాడు. అందుకే బైబిల్లో పౌలు అన్నాడు హెబ్రీ పత్రికలో, తెలియకయే ఆతిథ్యమిచ్చిరి అని. కనుక ఈనాడు దేవుని బిడలు అనేకులకు ఆతిథ్యమిచ్చే విషయంలోను అలాగే ప్రేమ చూపించే విషయంలోనూ గనులైన వారుగా ఉండాలి. కేవలం మాటలు చెప్పి గనులుగా ఉండడం కాదు, క్రియాపూర్వకమైన ఆ విషయంలో, ప్రేమించే విషయంలో గనులుగా ఉండాలని బైబిల్ సెలవిస్తుంది. కనుక మీకు కూడా సంఘంలో ఓ చక్కటి ఘనమైన ఫ్యామిలీ అండి వీళ్ళు. ఇతను గనుడండి, ఇతను గనురాలండి అని చెప్పగలిగిన దైవభక్తి కలిగిన ఫ్యామిలీగా మీరు ఉండాలని ప్రభు ఆశిస్తున్నారు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా ప్రభువా, ఆవిడ పేరేమిటో మాకు తెలియదు. గనురాలు అని మీరు పరిశుద్ధ గ్రంథంలో ఆవిడ గురించి వ్రాయించటం నిజంగా ఆవిడని ప్రభు ఎంత చక్కగా మీరు నాయన ఆవిడ పేరు గనురాలు అని నమోదు చేయించారు. ఈ రోజున ప్రభువా మీ సన్నిధానంలో జీవిస్తున్న మేము కూడా ఒక చక్కటి ఘనమైన వారిగా, కేవలం మాటల వల్ల మేము గనులైన వారిగా అవ్వం. మేము చేస్తున్న పరిచర్య, మేము ప్రేమించే విధానం, మా ప్రార్థన, మా పరిచర్య, మా దాతృత్వం ద్వారా గనులుగా మీరు ముద్రిస్తారు. అలాంటి ఏ విషయంలోనైనా మేము ఇచ్చే విషయంలోనైతే ఇచ్చే విషయంలో, పరిచర్య విషయంలో అయితే వీళ్ళు పరిచర్యలో ఘనమైన వారు, విధేయత విషయంలో ఘనమైన వారు, పరిశుద్ధత విషయంలో ఘనమైన వారు అన్నట్లుగా మాకు కూడా ప్రభువా అయ్యా, అలాంటి నమోదు చేసే మీ దృష్టిలో పడే విధంగా మా ఆత్మీయతను ఉంచమని, మా భక్తిని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హడావుడి లేనటువంటి భక్తిని ప్రభువా, క్రియాపూర్వకమైన భక్తిని ఈ ఉదయకాలమందు మాకు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలమందు ప్రతి ఫ్యామిలీ కూడా ఈ ఫ్యామిలీ లాగా ఆత్మీయమైనటువంటి జీవితాన్ని ప్రతి ఫ్యామిలీకి దయచేయమని, అలాగే దినమెల్లా ప్రభువా వారి ప్రయాణాల కొరకు ప్రార్థిస్తున్నాము. అలాగే వారు ఏదైతే తలపెట్టారో అది దీవెనకరంగా మార్చి చాలా కుటుంబాలలో చాలా సమస్యల కొరకు ప్రార్థిస్తున్నారు. ముఖ్యంగా వారి సమస్యలన్నీ కూడా అయ్యా మీరు విడుదలిచ్చి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానము, ఆరోగ్యము, ఆశీర్వాదాన్ని కనబరిచి ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా దీవించి మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం ఇచ్చి మీ కొరకు వాడబడగలిగిన కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభం కలుగునుగాక. ఆమేన్.